పుష్ప టూ the rule ప్రపంచవ్యాప్తంగా పద్దెనిమిది వందల కోట్లకు పైగా వసూలు చేయడం దగ్గరే దీని సంచలనం అయితే ఆగిపోలేదు. క్రికెట్ మ్యాచ్లో విజేతలు మేనరిజం అనుసరించడం, ఇన్స్టా రీల్స్ లో పాటలు డామినేట్ చేయడం, bollywood జనాలు వెర్రెక్కిపోయి పుష్ప వేషధారణలు హల్చల్ చేయడం చాలానే చూసాము. కానీ ఇప్పుడు ఏకంగా హాలీవుడ్ మెగాజైన్ దాకా అల్లు అర్జున్ ప్రభావం ఏ స్థాయిలో ఉందో చెప్పేందుకు మరో ఉదాహరణ తోడయ్యింది. ప్రముఖ అంతర్జాతీయ పత్రిక the Hollywood Reporter Indian edition తొలి పత్రిక ముఖ చిత్రంగా బన్నీ ఫోటోనే ప్రచురించడం ఖచ్చితంగా హిందీ స్టార్లకు మింగుడు పడిన వ్యవహారమనే చెప్పాలి. అంతే స్పెషల్ ఏముందో ఇప్పుడు చూద్దాం. The hollywood reporter పంతొమ్మిది వందల ముప్పై నుంచి డైలీ ట్రేడ్ పేపర్ గా విదేశాల్లో పేరుంది. రెండు వేల పది నుంచి ప్రింట్ వెర్షన్ అయితే మొదలు పెట్టింది మచ్చ. తొంభై నాలుగు సంవత్సరాల క్రితం తొలి సంచిక అయితే వెలువడింది. అప్పటి నుంచి మీడియాలో తనదైన ముద్ర వేసుకుంటూ కోట్లాది చదువురాల అభిమానాన్ని సొంతం చేసుకుంది. దీనికి ఆన్లైన్ వెబ్సైట్ కూడా ఉంది మచ్చ. ఇంత చరిత్ర కలిగిన the hollywood reporter మన దేశంలో కూడా అడుగుపెట్టింది. ఖరీదు మన వీక్లీ మెగాజైన్ లాగా అరవై డెబ్బై రూపాయలు కాదండోయ్, ఏకంగా రెండు వందల రూపాయలు వేచిస్తే తప్ప దీన్ని కొనలేరు. సెన్సేషనల్ జర్నలిజంలో హాలీవుడ్ రిపోర్టర్ కు బాగా పేరుంది మచ్చ. అయితే మన సినిమాలు ఎంటర్టైన్మెంట్ కు సంబంధించిన సమాచారం, కథనాలు మాత్రమే ఇండియన్ ప్రింట్ వెబ్ ఎడిషన్ లో ఉంటాయి. మన దేశంలో ఎందరు స్టార్లు ఉండగా అల్లు అర్జున్ లాంచ్ ఇష్యూకి తీసుకోవడం మామూలు విషయం అయితే కాదు మచ్చ. పుష్ప టూ ఎఫెక్ట్ ఎంత దూరం వెళ్ళిందో దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు. థియేటర్ రన్ పూర్తి చేసుకుని నెట్ఫ్లిక్స్ లోను భారీ వ్యూస్ రాబడుతున్న పుష్ప టూ ఇదంతా చూసి మూడో భాగానికి నాంది పలుకగా తప్పేలా లేదు. ప్రస్తుతానికి బన్నీ సుకుమార్ వేర్వేరు కమిట్మెంట్లతో బిజీగా ఉన్నప్పటికీ భవిష్యత్తులో ఓ రెండు మూడు సంవత్సరాల తరువాతైనా పుష్ప త్రీ the rampage ను తీసుకురావాలి.